నేను నా ఆటోబయోగ్రఫీలో ఒక చిన్న కాంటెక్స్ట్ రాసిన. ఇప్పుడు ఏదైతే డార్విన్ థియరీ ఉందో ఇది కూడా అట్లాంటి ఒక స్పిరిచువల్ థియరీ. దీనికి ప్రూఫ్ లేదు, దానికి ప్రూఫ్ ఎవరు? నేనే. అంటే నాలో చూసుకొని నేను దాన్ని ఊరికే వ్యాఖ్య రాసిన, సిద్ధాంతంగా ప్రతిపాదించట్లేదు. అదేమిటంటే క్లియర్గా తెలుస్తున్న విషయం. ఇప్పుడు నేను చెప్తే మీరు కూడా అవును కదా అంటారు. ప్రపంచంలో లేదా ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి అయినా సరే అది ఎట్లా ప్రవర్తించాలనో అట్లే ప్రవర్తిస్తుంది. పిట్ట కూస్తుంది, మొరగదు.
ఓకే.
అది నువ్వు బాధ అయినా ఏమైనా అది అట్లే ఉంటుంది. ఎట్లుందంటే ఒక ప్రోగ్రామ్ సెట్ అయిపోయింది గొంతులో అంటది అంతే. అది ఇప్పుడు నెమలి ఏమని వస్తుంది అంటదా?
అవును.
అంటే అరుస్తుంది.
సేమ్ ఇలానే అరుస్తది పప్పా. మరి నెమలి వాయిస్ నీకెట్లొచ్చింది?
అదే అక్కడికే వస్తున్నా, అక్కడికే వస్తున్నా.
ఓకే. ఓకే.
కుక్క ఏమంటది అంటది.
<laughs> అవును.
ఇప్పుడు ఆ ఎద్దు ఏం చేస్తుంది?
ఎద్దు ఏమనది కొమ్ములు నలుపుతది.
కాదు, రంకె వేస్తుంది. అంటే అంటది, తీట లేపుకుంటుంది.
అచ్చా! అచ్చా!
దానికి కోపం వస్తుంటే ఇట్లా అంటది.
<laughs>
కోత ఏం చేస్తుంది?
కొద్దిగా గొక్కుంటది.
గోక్కుంటుంది, అటు ఇటు గెంతుతుంది. ఎక్కడన్నా ప్రశాంతంగా కూర్చున్న కోతిని చూస్తే వైరల్ అయింది చూసిన వీడియో, అది అన్యూజువల్. అది ఇప్పుడు అటు కూర్చుంది, అది కూర్చుంటే ఇద్దరు 2 నిమిషాలు నిద్ర ఎవరు లేచి అక్కడిక్కడ ఇక్కడ అక్కడిక్కడ. నేను ఒక శ్మశానాలకు వెళ్తే ఎవరు చచ్చిపోయారు మాకు తెలిసిన వాళ్ళు.
హ్మ్.
నాకు ఆ ప్రాసెస్ అంతా ఎక్కువసేపు ఉండబుద్ధి కాదు. అక్కడ దహన సంస్కారాలు ఇట్లా స్టార్ట్ అయినాయి, శవం అంటించారు, అందరు ఏడుస్తున్నారు. ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఏడవద్దని చెప్పిన ఇంకా నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు. ఇంకా చెప్తే ఇంకా ఎక్కువ ఏడుస్తారు కదా.
<chuckles>
నేను దూరం వచ్చి ఆ శ్మశానం యొక్క చివర్లో ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో ఒక పిల్లవాడు ఉన్నాడు.
హ్మ్.
ఆ పిల్లవాడికి ఒక గురువు ఉన్నాడు.
గురువు. ఓకే.
గురువు అంటే వాళ్ళిద్దరి మధ్యన సంధి కుదిరిందని, అంటే ఎవడు చెప్పినా వినడు, ఆయన చెప్తే వింటాడు వాడు.
ఓకే. ఓకే.
ఆ పిల్లవాడిని వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ వదిలేశారు. వాడు అల్లరి చిల్లర తిరిగే వ్యక్తి. వాడికి అప్పచెప్పిన పని, గురువు గారికి ఏం అప్పచెప్పారు, వీనికి ఏదో పని పెట్టండి సార్, మా వల్ల అయితే లేదు అంటే, ఏమిరా వాడికి ఒక 5-6 రోజులు భోజనం పెట్టినాక తెల్లవారుజామున ఎప్పుడో లేపు, ఏమిరా నేనేం చెప్తే అది చేస్తావంటే, మీ దగ్గర బాగుంది గురువు గారు, ఏం చెప్పినా చేస్తా అన్నాడు. మరి చేయకుండా ఉండకూడదు అంటే కొడతా నేను, అర్థమైందా?
ఓకే.
అంటే నాకు ఇంత అన్నం ఉంది చాలు, నేను ఏం చెప్పినా చేస్తాను. ఆ నెక్స్ట్ డేనే కోతిని కొనుక్కొచ్చాడంట.
ఓకే.
ఆ ఇల్లు ఇంటి బయట ఒక గుంజ కట్టి ఆ గుంజకు ఒక 10 మీటర్ల తాడుంది.
ఆ!
ఆ తాడు కోతుంది.
ఆ!
వీడి పనల్లా కోతిని చూసుకోవడమే. వాడిని అడిగితే చెప్పిన మాట ఏంది, నాకు అసలు రోజే తెలియదు అసలు, అది అటు దుంకుతుంది ఇటు దుంకుతుంది, కిటికీలకు పోతుంది, దువ్వెన తీసుకుంటుంది, అది కింద పోయిపోతుంది, నేను దాన్ని ఆపుతా ఉంటా.
హ్మ్.
మా గురువుగారు ఈ పని చెప్పారుగా చేస్తున్నా. ఇప్పుడు నా మనసు కుదుట పడ్డది.
ఈ మధ్యన గురువు గారు గుర్తించి నాకు ఇంకేదో పని చెప్తా అన్నారు. సో ఇది కాంటెక్స్ట్ ఏంటంటే కోతి స్వభావం అది.
ఓకే. <laughs>
మనిషికి ఒక్కడికే తెలియదు తన స్వభావం ఏంటో. ఇప్పుడు కిచకిచ అంటది, పక్షుల కిలకిలా రావాలని ఎవరైనా రాశారు, పక్షుల మురుగే అరుపు అని ఎవడు రాయడు.
హ్మ్.
ఎందుకంటే యూనివర్సల్గా ఫిక్స్ అయినాయి, ఫిక్స్డ్ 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 ఫిక్స్డ్. ఇంతవరకు అయితే క్లియర్ కదా.
ఆ!
ఫిక్స్ అంది మనిషి స్వభావం ఒకటే,
సీతాకోకచిలుక అరవదు మరి? కుయ్యదు మరి?
మనకి వినబడదు.
అచ్చా!
అన్ని చీమ కూడా నువ్వు తొక్కగానే చాలా గట్టిగా అరుస్తుంది, నీ దొంగ ముండా నువ్వు అది అని చెప్పి అరుస్తుంది ఏదో ఒకటి, ఖచ్చితంగా మనకి వినబడదు.
<laughs> అయ్యయ్యో!
అందుకే చలంగారు ఒక పుస్తకంలో రాస్తారు మహాప్రస్థానంలో, శ్రీశ్రీ రాసిన కవితలు చదివేటప్పుడు, అంటే అంత గొప్ప ముందు మాట ప్రపంచంలో తెలుగు వాంగ్మయం లేదు. ఎప్పుడన్నా శ్రీశ్రీ మహాప్రస్థానానికి చలం రాసిన ముందు మాట చదవండి, మహాప్రస్థానం ఎంత బాగుంటుందో ముందు మాట అంత బాగుంటుంది. అంటే ముందు మాట అంటే ఉత్త ఏదో చిన్నారికి ఆశీస్సులు, బుక్కు చక్కగా రాశాడు అట్లాంటి ముందు. ఇప్పుడు మన పుస్తకంలో ఎక్కడ పుస్తకానికి సంబంధించిన ముందు మాట ఉంటుంది గమనించారా? ఇది మీకు గమనిస్తే తప్ప తెలియనిది.
ఆ!
ఇప్పుడు నువ్వు ఏదో బుక్ రాసావు అనుకో, నేను నన్ను ముందు మాట రాయంటే నీ పుస్తకం రాసిన విషయాల్ని ఏరి కోరి ఇది చాలా చక్కగా రాశాడు, ఈ పద్యం బాగున్నది, బొమ్మలు బాగున్నాయి, అట్లా కాకుండా ముందు మాట అంటే పుస్తకం అంతా చదివి నీవు దాన్ని అర్థం చేసుకుని నీ సైడ్ నుంచి ఒక వ్యాఖ్య చేయాలి ఆథర్ గురించి లేదా ఆ కాంటెక్స్ట్ గురించి.
హ్మ్. హ్మ్.
అదొక ఏమంటారు దానికి. అందుకే శ్రీశ్రీ మహాప్రస్థానానికి చలంగారు పెట్టిన ముందు మాటకి టైటిల్ తెలుసా? యోగ్యతాపత్రం
ఓహ్!
అని చెప్పాడు. యోగ్యతాపత్రం అంటే క్రెడిబిలిటీ సర్టిఫికేషన్ అది.
అంటే వాళ్ళు సర్టిఫికేషన్ ఇస్తున్నారా? ఆ!
దాంట్లో అంటాడు, ఈ శ్రీశ్రీ రాసిన రచనలు ఊరికే చదివితే అర్థం కావు, నువ్వు ఎప్పుడైనా నడుస్తున్నప్పుడు చాలా చక్కగా విను, నువ్వు నడుస్తున్నప్పుడు ఒకవేళ నీ కాలు కింద చీమ పడితే చీమలో ఉన్న ఎముకలు విరిగిన చెప్పుడు వినగలిగేంత నిశ్శబ్దంలో చదువు అంటాడు.
హ్మ్. ఆ!
ఇప్పుడు తెలంగాణ అడగచ్చు, చీమలో ఎముకలు ఎక్కడ ఉంటే దాని అర్థం అంత ప్రశాంతతలో అంత నిశ్చితలో ఇది చదువు, అప్పుడే దాని యొక్క మూలం బోధపడుతుంది అంటాడు. సరే, కాంటెక్స్ట్కి వస్తే ఇంతవరకు మనం సెట్ చేసిన కాంటెక్స్ట్ ఏంది? అన్నిటికీ స్వభావాలు ఉన్నాయి, అన్నిటికీ ఇంట్యూషన్స్ ఉన్నాయి, సహజాతాలు ఉన్నాయి. ఏది ఎలా చేయాలో అలాగే చేస్తుంది. గులాబీ మొక్కకి తామర పువ్వు పూయదు, నువ్వు ఏం చేసినా పూయదు. గులాబీకి గులాబీ పూస్తుంది లేదా గులాబీ పూయదు, పిట్ట అరుస్తుంది లేదా అరవదు, అంతేగాని వేరే పని చేయదు. కన్ఫ్యూజనే లేదు. మనిషికి ఒక్కడికి తెలియదు ఏం చేయాలి, because he has. ఎందుకు తెలియదు అనే దానికి చిన్న వ్యాఖ్య ఉంది. ఆల్రెడీ ఒక 2-3 సార్లు ఈ విషయాలు చెప్పున్నా, ఈ పుస్తకాల్లో ఉన్నవి కావు. అదేంది, మనిషి ఒక్కడే నేర్చుకునే శక్తి కలిగి ఉన్నవాడు అనుకుంటున్నాం కదా, ఎందుకో తెలుసా?
అవును.
Because he has time. ఇది ఫస్ట్ ప్రిన్సిపల్. ఇప్పుడు నీ జీవితకాలం ఒక్కరోజు అనుకో, నువ్వేం నేర్చుకుంటావురా? నీకు ఎంత పెద్ద మెదడు ఉంటే ఏంది, నీకెంత
చా! అయితే పప్ప మనకన్నా ఎక్కువ కాలం జీవించేది ఏనుగుంది గదా!
అక్కడికి వస్తున్నా.
ఓకే. ఓకే.
కాలం గనక ఎక్కువంటే కొన్ని నేర్పించగలుగుతున్నాడు, because దాని బ్రెయిన్ స్ట్రక్చర్ బాగాలేదు. ఇప్పుడు ఏనుగుకి మావటి వాడు మంచిగా చేసుకుంటున్నాడు, ఇటు ఇట్లా డొక్కలు పడుతూ ఓ అంటది, ఇట్లా అంటే కూర్చుంటది, ఇట్లా అంటే అడ్డం పడుకుంటుంది.
ఆ!
అవి నేర్చుకుంది అది. దానికి కారణం ఏంది? దానికి లిమిటెడ్ బ్రెయిన్ ఉన్నప్పటికీ ఎక్కువ టైం ఉంది కాబట్టి అతను నేర్పించగలుగుతున్నాడు. డాల్ఫిన్కి చిన్న బ్రెయిన్ ఉన్న సమయం ఉంది కాబట్టి డాల్ఫిన్ మనిషిలాగా ప్రవర్తిస్తుంది, మనిషిలాగా మాట్లాడుతుంది తెలుసా, కొంచెం కొంచెం మాట్లాడుతుంది.
అవునా?
ప్యారెట్కి చిలుకకి మనిషిలాంటి నాలిక ఉందని గుర్తించి మాటలు నేర్పించారు. స్వీటు పప్పు దేదే కికి కికి అంటది, అది మాట్లాడుతుంది చక్కగా. అది నేర్పించినంత వరకే మాట్లాడుతుంది.
అవును.
ఇప్పుడు మా పిన్ని ఇంట్లో చిలుక ఉండేది, ఎవరు వచ్చినా సరే హలో గుడ్ మార్నింగ్ కి అంటది అది.
<chuckles> ఓకే. ఓకే.
తర్వాత కొందరు మంచిగా నాలిక ఉంది, మాట రావాలంటే ఫ్లెక్సిబుల్ నాలిక కావాలి.
అంటే వాటికి గొంతుందా? నాలుక.
చిలుక నాలిక మనిషి నాలిక దాదాపు ఈక్వల్గా ఉంది నాలిక విషయంలో. దాంతోపాటు చిన్న మెదడు ఉంది, కొంచెం సమయం కూడా ఉంది. అందుకని నువ్వు చిన్న గింజ వేసి నేర్పిస్తే నేర్చుకుంటుంది. చీమ ఎందుకు నేర్చుకోలేదు అని దాన్ని కించపరచొద్దు, దానికి సమయం లేదు, ఈగకి సమయం లేదు, దోమకి సమయం లేదు.
చీమ 6 మంత్స్ బతకదా కనీసం?
సమయం అంటే దానికి బ్రెయిన్ లేదు, రెండో సమయం చాలా తక్కువ. 6 మంత్స్లో నీకు వైలిన్ వస్తుందా? 6 మంత్స్లో నీకు తెలుగు వస్తుందా?
తెలుగువా? ఆ! వస్తది.
నేర్చుకోలేవు. ఊరికే కొన్ని పదాలు బట్టి పట్టడం వరకు ఓకే, నీకు అనర్గళంగా నువ్వు నేర్చుకోవడం అనేది ఎప్పుడు ఉండదు.
ఆ! కంప్లీట్‌గా రాదు. ఓకే.
సరే, మళ్ళీ కాంటెక్స్ట్కి వద్దాం. So అన్నిటికీ స్వభావాలు ఉన్నాయి, అవన్నీ స్వభావ సిద్ధంగానే ప్రవర్తిస్తున్నాయి, ఇందులో ఏ డిస్ప్యూట్ లేదు కదా.
okay.
మనిషి ఒక్కడికి స్వభావం లేదు.
హ్మ్.
2009లో నేను మహబూబ్ నగర్ నా చిన్న బాత్రూమ్ లాంటి చిన్న గదిలో కొన్ని నెలలు ఉన్నప్పుడు నాకు ఒక ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
అదే నేనేం చేసేవాడిని కాదు, ఊరికే కూర్చునేవాడిని.
ఏమని?
చుట్టుపక్కల నా సమాజం కూడా నన్ను అంగీకరించరు, వాటి వల్ల నష్టం లేదు. మహా అంటే డబ్బు సంపాదించట్లేదు. నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు ఏం చేయాలనిపిస్తలేదు, ఏమీ చేయను. ఒకప్పుడు చేయాలనిపిస్తే మళ్ళీ చేస్తానేమో, కానీ చేయాలని అనిపించకుండా నేను చేయను. అందుకని నన్ను వదిలేయండి మీరు.
ఓకే.
ఒకవేళ ఇబ్బంది అయితే నేను వెళ్ళిపోతా. నాకు ఇంత అన్నం పెట్టండి, టేస్ట్ కూడా అడగను. పచ్చడి వేస్తే పచ్చడితో తింటా, కూరేస్తే కూరతో తింటా. నాకు ఏ అభిరుచులు లేవు. నేను సంపాదించుకున్న రోజు నాకు నచ్చింది చేసుకుని తింటా, అది వేరే సంగతి. ఇప్పుడు నేను అప్పుడప్పుడు రుచి అడుగుతా, because I have choices. I'm not serious about it. రుచి అనుకుని కుదరకపోయినా ఫీల్ అయ్యేది ఏమి లేదు, అన్నం వదిలేసిపోయేది ఏమి లేదు.
అవును. అవును.
అక్కడ కూర్చున్నప్పుడు నాకు హఠాత్తుగా ఒక విజన్ లాంటిది కలిగింది. అప్పుడు ఏం చూసినంటే, అసలు ఇప్పుడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని ప్రాణుల్ని నాలో దర్శించిన నేను.
నేను కొన్నిసార్లు మురుగుతున్నాను కోపంలో, కొన్నిసార్లు కోపంతో రంకేస్తున్నాను, పడక మీద పాములా పొర్లుతున్నాను, అప్పుడప్పుడు చిలకలా పాడుతున్నాను, అప్పుడప్పుడు కోతిగా గంతులేస్తున్నాను, అప్పుడప్పుడు అమీబలా కనబడకుండా పోతున్నా, అప్పుడప్పుడు ఎలుగుబంటిలాగా పడుకోనే ఉంటున్నా, అప్పుడప్పుడు ఒక పక్షిలాగా ఎగురుతున్నా, అప్పుడప్పుడు వానపాములాగా మెలకలు తిరిగి అట్లా పడుంటున్నా. ఇవన్నీ నాలో ఉన్నాయి. సో సమస్త ఎందుకు ఉన్నాయి అంటే మనిషి అన్ని ప్రాణులను చూసి ఆ ప్రాణులను ఇంబైబ్ చేసుకొని తెలుసో తెలియకో తెలియకుండా ఇన్వాలంటరీగా బిహేవ్ చేస్తున్నాడు.
మరి చెట్టు క్వాలిటీ ఏంటి పప్ప? అది కూడా ఉంటుందా మనలో?
అది కూడా ఉంది, స్థిరంగా కూర్చోవడం, ఏదైనా పాట వస్తూ ఊగడం. అంటే రూట్ సెట్ అయింది, తల ఊగుతుంది.
ఎస్ ఎస్.
కుండలిని అంటే చెట్టే చేస్తున్నాం, కుండలిని అంటే చెట్టే. అంటే నీ మూలాధారం ఇలా ఉండి వెన్నుపూస నిటారుగా, ఇప్పుడు నాగుపాము ఇట్లా నిలబడుతుంది చూస్తున్నావు ఇట్లా, ఇదే మూలాధారం. ఇప్పుడు మూలాధారం యాక్టివేట్ అయిందంటే నీ వెన్నుపూస లోపట
ఈ అమ్మ వాళ్ళు ఊడుస్తున్నారు కదా ఇట్లా స్వీపర్ మున్సిపల్ వాళ్ళు. వాళ్ళు టిఫిన్ చేయడానికి వెళ్తున్నారంట. నలుగురు ఐదుగురు ఉన్నారు. తినిపిస్తావా వాళ్ళకి?
రేపు తినిపిస్తా అని చెప్పిన ఆల్రెడీ.
అచ్చా, అడిగారా? రేపు వస్తారంటనా?
నేను రేపు వస్తారు.
ఓకే, అయితే ఓకే.
అయితే ఎక్కడుందాం
మూలాధారం చెట్టు పాము.
అంటే మనం అర్థం చేసుకుంటే ఈ సమస్త ప్రకృతిలోనూ ఉన్నది మూలాధారమే. మీరు ఎప్పుడన్నా గమనించిర్రా, ఏదైనా మొక్క భూమికి అడ్డంగా పెరుగుతుందా?
అడ్డంగా కింద
అంటే ఇట్లా మొలక
పాకేవి.
పాకేవి.
పాకడం గురించి నేను మాట్లాడట్లే, మొలక రావడం ఇట్లా వస్తుందా?
ఆ, ఆహా, ఇలా వస్తుంది.
ఎందుకు వస్తలేదు తెలుసా? దానికి కారణం ఏంటంటే దీనికి సెంట్రిఫ్యూగల్ ఫోర్సెస్, సెంట్రిపిటల్ ఫోర్సెస్ అని రెండు ఉంటాయి.
ఓకే.
అంటే ఇట్లా వచ్చి ఇట్లా పోవడము, ఇట్లా వచ్చి ఇట్లా పోవడం. అంటే ఇట్లా ఫౌంటైన్ ఎట్లా వస్తుంది, ఇట్లా వచ్చి ఇట్లా చిమ్ముతుంది.
ఎస్.
చెట్టు ఫౌంటైన్ చూడు చిమ్ముతుంది, చెట్టు చిమ్ముతుంది చూడు సరిగ్గా చిమ్ముతుంది.
అవునవును, కరెక్టే.
ప్రతి చెట్టు ఫౌంటైన్ సరిగ్గా చూడు, ఇట్లా వచ్చి జుమ్మని చిమ్ముతుంది.
అవును.
సో మనిషి కూడా ఫౌంటైనే. సో మనిషి కూడా విరబూస్తున్నాడు. సో కుండలిని అంటే నథింగ్ బట్ ఈ సమస్త ప్రాణశక్తి ఇట్లా ఇట్లా చిమ్మడానికి కావలసిన వెన్నుపూస నిర్మాణం కావాలి.
మరి ఓకే ఓకే, చెప్పు. పప్ప, అయితే ఈ మనిషిలో ఉన్న ఈ ద్వేషించడం, కోపం, ఇంకా వేరే సంథింగ్ ఏవైతే క్వాలిటీస్ ఉన్నాయి అవి వేటి నుండి వచ్చినాయి మరి?
అవి ఎక్స్పెక్టేషన్స్ నుంచి రావచ్చు. అది మనసు ఏ జీవిలో లేవు.
ఎక్స్పెక్టేషన్స్ ఏ జీవిలో ఉన్నాయి?
ఇప్పుడు కుక్కకు ఫుడ్ వేస్తే తింటది.
ఏ జీవిలో లేవు. మరి మన దగ్గరికి ఎందుకు, మనలో ఎట్లా వచ్చినాయి?
దీనికి అజ్ఞానం అని పేరు. తెలియక మనకు చిన్నప్పటి నుంచి ఎలా జీవించాలో చెప్పలే.
అంటే ఎగ్జాక్ట్గా ఇది లైఫ్ అని మనకి ఎవరు నిర్వచనం చెప్పని కారణంగా
కానీ ఇప్పుడు కుక్క కూడా నీ దగ్గరికి వచ్చి ఇట్లా నిమరమని ఎక్స్పెక్ట్ చేస్తుంది, బట్ నిమరకపోతే నిన్నేమి అనదు.
బాధపడదు, అంతే. అది అద్భుతమైన స్థితి.
అవును.
అడగొద్దని ఎవరు అన్నారు, కానీ నువ్వు తప్పకుండా ఒప్పుకోవాలని అడిగితే మాత్రం ప్రాబ్లం.
అవును.
సరే, మన సబ్జెక్ట్ అది కాదు. What is the subject?
అవును.
అట్లా నాలో అన్ని ప్రాణుల్ని దర్శనం, అది అయిపోయింది.
మూల ఫౌంటైన్ లాగా.
నేను చెప్పింది కుండలిని గురించి.
ఓకే. అదయిపోయిందా? ఆ!
సో కుండలిని ఓన్లీ మనిషిలో ఉంటుంది అనుకోకూడదు.
అవును.
కుండలిని అంటే విశ్వశక్తి ఏదన్నా పట్టుకొని ఇట్లా పైకి చిమ్ముతుంది, ఇట్లా నిలబెడితే ఇట్లా పైన, అట్లా పైన ఆకులు ఆనంద తాండవం చేస్తుంది. రూట్ ఎట్లుంది చూడు మొదలు.
స్ట్రాంగుంది.
అట్లా నేను అంటే ఒక యోగి వాడు బయటికి ఎన్ని చేసినా వాడి మూలంలో అంతులేని స్థిరత్వం ఉంటుంది, కొంచెం కూడా చెక్కు చెదరడం ఉండదు.
హ్మ్.
వాడు రూట్లో ఫిక్స్ అయిపోయాడు. చూడ్డానికి సూపర్ఫిషియల్గా అందరిలాగా అన్నీ చేయొచ్చు, వాడికి తెలుసు వాడి స్థిరత్వం. ఉదాహరణకు ఒక పెద్ద చెట్టు ఉంది, అంతెందుకు చంటబ్బాయి అని మా ఊనర్లు ఉండే, నాకు మిద్దె మీద పెద్ద చెట్టు పెట్టాలని ఒక కోరిక. ఈ మధ్య పెద్ద చెట్టు దొరికింది, త్వరలో మీద మా ట్రాలీ వేసుకొని పోయి పెడతా, అది వేరే సంగతి.
హ్మ్.
అయితే చంటబ్బాయి ఓ పెద్ద పెద్ద చెట్టు పెట్టాలిరా మిద్దె మీద అంటే, వాడు కొంచెం జిమ్ గిమ్ చేసే టైప్ అనమాట. పీకుదాం పానా, పీకొద్దాం అంటే నీకు ఎంత చెట్టు కావాలంటే కాండం ఎంత ఉండాలి, గుబురు ఉండాలి, 15 ఫీట్లు 12 ఫీట్లు ఉన్నా పర్వాలేదు, మనం ఎరువు గిరువు వేసుకుంటే కొంచెం పెరుగు. కూసో అన్న పీకొద్దాం, నువ్వు ఏదంటే ఇంత లావది పీక్తా నేను. ఊర్లో అయితే బాగోదు, ఊరు బయటికి వెళ్ళాం. ఊరు బయటికి వెళ్తే ఒక కానుగ చెట్టు లాంటిది మంచి గుబురుగున్నది కనిపించింది. ఇదైతే బాగుంటుంది అన్న, పట్టుకో అది వాడు ట్రాలీకి వెళ్ళి మాట్లాడి నేను పీక్తాని.
<chuckles> ఏం చేసాడు?
వాడు అనుకున్నాడు చిన్నప్పటి నుంచి వాడికి ఒక ధారణ, నేను పీకితే చెట్టు వస్తుందని.
ఏమని? అవును.
ఎప్పుడు టెస్ట్ చేయలే, ఎప్పుడు he never tested. అంటే ఇది ఉంది కదా, కొంచెం ఇట్లా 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 ఇట్లంటే వస్తుంది అని ఒక ధారణలో ఉండిపోయిండు.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఇట్లా ఇట్లా అంటే అది కదులుతలేదో, అన్న వస్తలేదన్న ఇది. వాడి ముఖంలో నేను రకరకాల ఆశ్చర్యాలు చూసిన, అంగిపిండు.
హార్ట్ బ్రేకింగ్. <chuckles> అది పెద్దగుంది గదా! ఎట్లొస్తది?
ఇంతే ఉంది కాండము, ఇది ఉందా, ఇది అంతే.
అచ్చా! ఆ! అవును.
ఇది కూడా రాదు పీకితే.
నాకు తెలుసు రాదని.
అంటే అది వేర్లు మొత్తం అతికించి విస్తరించి స్ట్రాంగ్ అయి
వాడు పీకి చెట్టుకాయ ఇట్లా కూర్చొని వస్తలేదన్న ఇది
<chuckles>
తెలుసురా రాదని. అని నేను అట్లా అనుకోలేదన్నా ఇప్పటి వరకు. అంటే నేను అనుకుంటూనే ఉన్న జీవితకాలం ఇట్లా పీకితే వస్తుందని, కానీ మొదటిసారి టెస్ట్ చేసి తెలిసింది అది ఎంత స్ట్రాంగ్ ఉందో. ఒక ఇద్దరు ముగ్గురు తెచ్చుకోవాలన్నా రాదన్న వాడు నాకు చెప్తున్నాడు. మరి ఇద్దరు ట్రై రాదన్నా అది
ఆ ఇద్దరు ముగ్గురు పీకినా రాదు. అది తవ్వి
<laughs> ఇగో దాన్ని ఇంత పెరిఫరీ తీసి ఇట్లా గుంత తీసి ఇట్లా లేపితే అప్పుడు గడ్డ వస్తుంది.
తవ్వి తీయాల్సుంటది. లేపాలి. అప్పుడు. అవును. అది రాదు.
అంతెందుకు బెట్ట, ఈ చెట్టు తెచ్చినప్పుడు ఎంత కష్టమైంది అనుకున్నావు నాకు బైక్ మీద.
హ్మ్. ఓకే. ఓకే.
అక్కడ చెట్టు బయటికి తీసి దాన్ని మట్టి కొట్టేయాలంటే మా వల్ల,
మనం తెచ్చిన పెద్ద చెట్టు ఫస్ట్‌ది అదే కదా!
అవును, ఆ మట్టి కొట్టేయాలంటే నా వల్ల కాలే తెలుసా. ఒక ఇద్దరు ముగ్గురు ట్రై చేస్తే అప్పుడు ఆ మట్టి దాన్ని బైక్ మీద పెడదామంటే వస్తలేదు, అంత బరువు మట్టి, ఇంతే ఉంది మళ్ళీ మట్టి.
అదెంత గట్టిగా పట్టుకుంటది కదా పప్ప? అది ఎంత దగ్గరికి పట్టుకుంటది.
So coming back to our subject, అన్ని ప్రాణులకి నేనే జన్మదాతను, అన్ని నాలో ఉన్నాయి.
okay.
ఇప్పుడు అన్ని ప్రాణులు అణిగితే జీవితంలో హాయిగా.
అయితే పప్ప ప్రాణులు వాటికవే పుట్టినయా? మన నుండి పుట్టినయా?
మన సబ్జెక్ట్ అది కాదు. నేను చెప్పేది నాలో కుక్క ఉంది, నాలో కుక్కనే చూసుకున్నా,
మరి అదే జన్మదాత అంటే జన్మనిచ్చేవా? అచ్చా!
నాలో బర్రెనే చూసుకున్నా,
అవును. బర్రె క్వాలిటీ ఒకటి చెప్పవా?
బొచ్చడుందా ఎందుకు లేవు,
అంటే వర్షం ఎట్లా పడ్డా ఏదున్నా అది అట్లనే ఉంటది.
అది దున్నపోతుంది, నేను వర్షం పడితే కదలకుండా కూర్చుంటా, బర్రె అదే
అట్లా ఉంటది.
కానీ మనిషి లోపలికి పోతాడు కదా!
చేస్తుంది, అది గడ్డిన నేను పోను.
<chuckles> నో.
అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ శాలి ఉంటే తెలిసేది. అంటే నేను కొన్ని వర్షాకాలాలు వర్షంలోనే ఉండి నేను అసలు బండేసుకుని వచ్చేటోడు, నేను బండేసుకుని వెళ్ళిపోతుంటే శాలి వర్షం పడుతుంది అంటే మాకు ఒక 3-4 ప్రదేశాలు ఉన్నాయి
వర్షంలో తడవడానికా?
తడవడానికి.
ఓకే. ఓకే.
ఊరికే వాడు ఎట్లా కూర్చుని ఇట్లా కూర్చుని వర్షం పడుతూనే ఉంటుంది, ఇట్లా మాట్లాడుకునే వాళ్ళం చక్కగా. నెక్స్ట్ ఎప్పుడైనా వర్షం వస్తే వద్దాం అంటే ఇదే, ఇంతకంటే బెస్ట్ ప్లేస్ అక్కర్లే.
ఆ! మనం ఒక ప్లేస్ పెట్టుకుందాం పప్ప. ఓకే.
నేను ఎదురు చూస్తున్న వర్షం కోసం తెలుసా, వస్తే నేను ఇక్కడే ఉంటా వర్షం వస్తే.
ఓకే. ఓకే.
నేను ఎవ్రీడే అడుగుతున్నా రావు గారిని ఎందుకు వస్తలేదు వర్షం అంటే ఆయన తెలియదు అంటున్నాడు.
<laughs> రావు గారా?
అయితే అట్లా డార్విన్ థియరీ ఏంది, ఒక ప్రాణి నుంచి ఇంకో ప్రాణి పుట్టింది అనేది చెప్తారు కదా.
హ్మ్.
అసలు అదేమో ఫిజికల్ రియాలిటీలో, సైకలాజికల్గా చూస్తే అన్ని ప్రాణులు మనిషిలో ఉన్నాయి. కొందరు కుక్కలాగా అరుస్తారు, కొందరు పందిలాగా పొర్లుతారు.
కానీ మరి డార్విన్ థియరీ ప్రకారం అట్లా పుడితే మరి ఇప్పుడు కూడా వేరే జీవుల నుండి మళ్ళా మనుషులు పుట్టాలిగా?
అది పూర్తిగా చదివితే ఆయన అట్లా చెప్పలే, ఆయన అట్లా చెప్పలే.
ఆ! అండ్ కోతి నుండి మనిషి వస్తే కూడా ఇప్పుడు కూడా కోతుల నుండి రావాలి గదా!
పరిణామ క్రమాన్ని చెప్పాడు ఆయన. అంటే కోతి నుంచి మనిషి అయింది అనలే.
ఆ!
దీంట్లో ఒక ఆర్డర్ ఉంది, మీరు ఎప్పుడన్నా గమనిస్తే ఒక రేగిపండు ఉంది.
ఆ!
హ్మ్.
రేగిపండు ఎట్లుంటుంది?
గుండ్రంగుంటది. చిన్నగుంటది.
లోపల చిన్న లా విత్తనం ఉంటుంది.
లోపల గింజుంటది.
అవును.
ఆ! హ్మ్.
జస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ యాపిల్ పెట్టిన.
హ్మ్.
ఆ! సేమ్ గాని చిన్న సైజు.
ఇప్పుడు రేగిపండు నుంచి యాపిల్ వరకు పరిణామక్రమం ఉంటుంది. రేగిపండు తర్వాత ఆల్బుకార్ ఉంటుంది, ఆల్బుకారికి రేగిపండు మీద చెర్రీ ఉంటుంది.
ఆ! ఓకే.
అన్నీ సేమ్ ఉంటాయి, అన్ని స్వభావం సేమ్. ఆల్బుకార తర్వాత ఇంకేదో పెద్ద పండు ఉంటుంది, అత్తి పండు అని అంటారు దాన్ని. దాని తర్వాత నీకు యాపిల్ వస్తుంది. ఈ యాపిల్ తర్వాత ఉంటే అటువంటి పండు ఉంటుంది, లేదా అక్కడి నుంచి ఇంకొక పరిణామక్రమం వస్తుంది. దీన్ని ఏమంటారు మర్చిపోయినా, ఏదో ఒక పరంపర ఉంటుంది అన్ని.
ఓకే.
అంతేగాని రేగిపండు యాపిల్ అయితే లేదు.
రేగి పండ్లకెళ్ళి యాపిల్ రాలే.
రేగిపండు పాలిష్ ఫర్దర్గా అవుతుంది.
మరి ఎట్లొచ్చినాయి అవి?
రేగిపండు
టాపిక్ ఇదేనా?
అవి వచ్చేసినాయి అంతే.
ఎట్లా అచ్చా అచ్చా ఓకే.
ఎట్లా అనేది అడగొద్దు. ఆ ఎట్లా అన్నదానికి జవాబు లేదు. ఇప్పుడు జెన్లో ఒక సూత్రం చెప్తారు. ఒక వ్యక్తి తనకు చాలా ప్రశ్నలతో వచ్చాడు. నిన్న సాయంత్రం కూడా జరిగింది. చాలా ప్రశ్నలతో వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక సంవత్సరం ముందు నీ ప్రశ్నలకు జవాబులు నేను ఇస్తాను అని చెప్తాడు గురువు.
ఓకే.
సంవత్సరం అందరితో పాటు ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు, తింటాడు, పడుకుంటాడు, క్రియేటివ్గా పనిచేస్తుంటాడు. హ్యాపీ ఉన్న తర్వాత ఎవరో వచ్చి అడుగుతారు, సంవత్సరం అయింది గురువు గారిని ప్రశ్నలు అడుగు అంటే, నీకు ఒక ఆశ్చర్యం చెప్పనా, ప్రశ్న మాయమైందంటాడు.
హ్మ్.
ప్రశ్న మాయమైందంటాడు.
ఓకే.
ప్రశ్ననే లేనప్పుడు సమాధానాలు ఎందుకు?
అవును.
ఇప్పుడు నీ గురించి నాకు ఏ అభిప్రాయం లేనప్పుడు ఇక ఏ విషయంలో ఏ ప్రాబ్లం ఉంది?
అవును.
ఏ ఇక్కడ వీడియో ఉందా?
అవును,
<laughs>
<laughs> నాకు తెలీదు.
ఓకే.
నేను ఊరికే టాక్ ఏంటి ఆడియో టాక్ చేస్తున్నారేమో అనుకున్నా.
పర్వాలేదు. ఇప్పుడు నీకైతే అర్థమైంది కదా what I'm saying.
yes. అర్థమైంది.
సో ఇప్పుడు నీలో ఏ ఏ జంతువులు ఉన్నాయో జర చెప్పు.
అది నేనెలా చెప్పగలను? మీరు చెప్పగలరు.
నీలో అట్లా
నాలో అన్ని జంతువులు ఉంది.
నా లోపల ఏముంది చెప్పనా?
కాదు, స్పెసిఫిక్ నేను చెప్పను, నేను ఎంత
నాట్యం, నెమలి చేసే నాట్యం, నెమలి ఉంది నా లోపల.
ప్లెజెంట్గా చెప్పావు.
పిల్లిలాగా గీకడం ఉంది నా లోపల. కుక్కలాగా మొరగడం ఉంది. ఇంకా పాడడం ఉందా?
అందుకే ఎప్పుడన్నా కుక్కల కాదు చెప్పేది విను, ఎప్పుడన్నా కుక్క అంటే బాధపడకు, ఇంతే నేను చెప్పేది.
కోకిల్లాగా పాడొద్దు. చెప్పు. <laughs>
నా లోపల అన్నీ ఉన్నాయి.
కోకిల్లాగా అప్పుడప్పుడు పాడుతా. అంటే అందరు వినాలని కాదు, నాకు నచ్చినట్టు నేను పాడుతాను.
ఇప్పుడు లాస్ట్ నీలో ఏమేమి ఉన్నాయి చెప్పరా?
మీరు ఇందాక చెప్పినట్టు ఆల్మోస్ట్ అయ్యాను.
యోగా ఏం చేస్తుంది? డాగ్ యోగా చేస్తుంది కదా, యోగా కూడా చేస్తాను నేను.
డాగ్ యోగా నేర్పిస్తారు దానికి. నీలో ఏ ఏ జంతువులు ఉన్నాయి స్పెసిఫిక్గా చెప్పాలి.
నేను చెప్తా.
ఇప్పుడు నేను చెప్పినా నేను అట్లా కాదు, స్పెసిఫిక్
నీ నాలో నా సింహం ఎక్కువ.
అబ్బా!
పర్లేదు, ఎవరి స్వభావం వాళ్ళు,
ఎప్పుడు
నేను ఊరికే చెప్పాలే. ఓకే ఓకే చెప్పు.
ఎవరు చెప్పినా వినాలి.
అలాగే కోతి కూడా ఉంది నాలో. కుక్క కూడా ఉంది. ఇవి మూడు ఎక్కువ ఉంది నాలో. మిగిలినవి కొంచెం తక్కువ.
బట్ ఏవైనా ఉన్నాయని గుర్తిస్తున్నారు కదా, అంతే.
అవును.
అందుకే రెస్పెక్ట్ ఎనిమల్స్ ఇన్ you.
నా లోపల కూడా ఉంది సింహం.
ఆ!
ఇదొకటి.
పప్ప నీ లోపల కోతి,
నా లోపల గోవు ఉంది.
గోవు కూడా ఉంది.
నా లోపల కూడా గోవు ఉంది. నీ లోపల కూడా కోతుంది, నీ లోపల గోవు ఉంది, నీ లోపల కుక్క ఉంది, నీ లోపల కూడా కోతుంది, నీ లోపల కూడా గోవు ఉంది, నీ లోపల కూడా కుక్క ఉంది, దీని లోపల సింహం ఉంది, <laughs> గోవు ఉంది.
ఎవరిది వాళ్ళు చెప్పుకోవాలి. నేను నీ గురించి చెప్పకూడదు, నువ్వు అక్క లోపట
కానీ నాకు ఒక డౌట్ ఏంటిదంటే, అంత సాత్వికమైన జంతువు మళ్ళీ అంత క్రూరమైన జంతువు రెండు ఒకే దగ్గర ఎట్లుంటాయా అని.
సింహం, పులి.
అదే మనస్సు కదా స్వభావం. అందుకే చెప్తున్నా నీకు ఒక స్వభావం లేదు అంటే.
అంటే ఆ క్రూరమైన జంతువును సాత్వికంగా చేస్తుందన్నమాట.
ఇప్పుడు నా పని ఇది అని ఒక నిమిషం, నా
అంటే
నువ్వు అనేది ఎవరు ఎవరి దగ్గర ఉన్నారంటున్నావు?
పని ఇడ్లీ
ఇప్పుడు మన లోపల సింహం ఉంది, మన లోపల గోవు ఉంది, అవి రెండు లోపల ఎట్లున్నాయా అని.
క్రూరమైన జంతువు దగ్గర అవి గుణాలు.
లోపట లేవు, అది సబ్జెక్ట్ కాదులే.
గుణాలు, క్వాలిటీస్.
కానీ ఇప్పుడు ఒక వ్యక్తి నేను ఈ లైఫ్ అంతా ఇడ్లీ అమ్ముతా అని ఫిక్స్ అయ్యాడు.
పాప నీ లోపల చింపాంజి కూడా ఉంది.
ఓకే, అవును ఒప్పుకుంటున్నా, ఒకడు ఇడ్లీ అమ్ముతా అని ఫిక్స్ అయ్యాడు.
<laughs> ఓకే.
అట్లా ఇడ్లీ అమ్మడం తన స్వభావంగా మారుతుంది. ఒకటి సంగీతం పట్టుకున్నాడు, అది తన స్వభావంగా మారుతుంది. ఒకసారి bye bye చెప్పు, బాయ్.
That's బాయ్.